రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూలై నెల 2024 సంవత్సరం 9వ తేదీ మంగళవారం రోజున V.Kota మార్కెట్ నందు దిగుబడి పెరగడంతో స్వల్పంగా తగ్గిన కూరగాయల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర 65 రూపాయలు, గరిష్ట ధర 70 రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర 50 రూపాయలు, గరిష్ట ధర 65 రూపాయలు. దోసకాయలు బస్తా 350 రూపాయలు. చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర 60 రూపాయలు, గరిష్ట ధర 63 రూపాయలు. కోసు బస్తా 730 రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా 620 రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర 20 రూపాయలు, గరిష్ట ధర 25 రూపాయలు. అలసందకాయలు కిలో కనిష్ట ధర 40 రూపాయలు, గరిష్ట ధర 53 రూపాయలు. బీరకాయలు కిలో కనిష్ట ధర 20 రూపాయలు, గరిష్ట ధర 25 రూపాయలు. కాకరకాయలు కిలో కనిష్ట ధర 40 రూపాయలు, గరిష్ట ధర 55 రూపాయలు. వేరుశనక్కాయలు కిలో కనిష్ట ధర 50 రూపాయలు, గరిష్ట ధర 53 రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
70 రూపాయలు. 80 రూపాయలు, 80 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 50 రూపాయలు, 500 రూపాయలు, 5 20 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 300 రూపాయలు, 300 రూపాయలు, 150 రూపాయలు, 400 రూపాయలు, 150 రూపాయలు, 500 రూపాయలు, 5 20 రూపాయలు, 20 రూపాయలు, 50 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 రూపాయలు, 130 రూపాయలు, 130 రూపాయలు, 130, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు. ఎస్జిఎస్ వేసుకున్నా అన్న రఘురమణ బాగున్నాయి కాయలు. 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు. మంచి కాయలు, మచ్చలు లేదు. ఏంటి 10 రూపాయలు, ఏంటి 20 రూపాయలు, ఏంటి 20 రూపాయలు, ఏంటి 20 రూపాయలు, ఏంటి 20 రూపాయలు. రమణ 50 రూపాయలు, 500 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 20 రూపాయలు, 5 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 570 రూపాయలు, 70 రూపాయలు. మంచి కాయలు. 5 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు. హెచ్జిఎస్. 8 50 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 8 70 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 8 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 880 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 100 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 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, ఏంటి 30 రూపాయలు.
300, 300, 300, 200, 200, 30, 30, 30, 40, 40, 200, 200, 200, 50, 60, 80, 80, 80, 300, 300, 300, 300, 300, 400, 80, 80, 80, 80, MPS.